పెద్దనా, ఇటు చూడు పెద్దనా. Sir, sir.
T Ramanamma.
అన్నా, ఇటు చూడు అన్నా.
T Ramanamma. P Eswari.
పెద్ద, ఇటు చూడు పెద్ద. పెద్దనా.
P Eswari.
అన్నా, ఇటు చూడు. సార్, చూడు. చూడు.
ఆమెకి ఇస్తావు కదా చెక్.
నీరుగంటి బాల నరసింహుడు. పలికే.
Sir, sir, sir. Sir, sir.
మీరు ఉండవాలి.
అన్న, కొంచెం వెనక్కి రండి, అందరూ వస్తారు. కొంచెం అటు వెనక్కి.
అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. 10 రూపాయలు ఇస్తే గుర్తుపెట్టుకుంటారు. ఇంత డబ్బు ఇచ్చాం కాబట్టి పార్టీకి లాయల్గా ఉండండి, ఎమ్మెల్యేకి లాయల్గా ఉండండి. కష్టపడి ఇచ్చిండేటివన్నీ ఫండ్స్ లేవు. మన కాన్స్టిట్యూన్సీలో 2 కోట్ల 40 లక్షలు ఇచ్చాడు 231 మందికి.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చేస్తున్న చాలా వరకు మంచి పనులు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్న అందరికీ కూడా చాలా ఉపయోగకరమైన ఒక పథకం అనే అనుకోవాలి. ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ, హాస్పిటల్లో ఖర్చులు భరించుకోలేక ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక వరంగా మారింది సీఎం రిలీఫ్ ఫండ్ అనేది. మా కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు మేము దాదాపు 231 మందికి దాదాపు 2 కోట్ల 40 లక్షల పైచిలుకు అమౌంట్ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవ్వడం జరిగింది. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఇలా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎంతో మంది ఉంటారు. 3 నెలల లోపు, 90 డేస్ లోపు మా ఆఫీస్కి తీసుకురాగలిగితే మా సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టించడం జరుగుతుంది. అది ఖచ్చితంగా పర్స్యూ చేయడం మా ఆఫీస్ నుంచి మేము చేస్తాం. ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోమని మీ అందరినీ కోరుతున్నాను. ఇక్కడికి వచ్చిన, ఈ తీసుకున్న ప్రతి ఒక్క చెక్ తీసుకున్న ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని, ఆయన చేస్తున్న మంచి పనిని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.